సూళ్లూరుపేట నియోజకవర్గం తడా మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కామిరెడ్డి మురళీరెడ్డి, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డాక్టర్ విజయశ్రీని తడా మండలంలో అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తామని తెలియజేశారు. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. ప్రస్తుత వైసీపీ పరిపాలన గురించి, చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి గురించి, నారా లోకేష్ యువగళం పాదయాత్ర గురించి, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ శివాజీ, రాష్ట్ర మత్స్యకార విభాగ సెక్రటరీ are Neelakantha, Tada మండల general secretary A R Manohar, B V Palyam, మాజీ ఎంపీటీసీ కె సుందరం, తడా మండల వైస్ ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం వారు ప్రసంగించారు.
నమస్కారాలు తెలియజేస్తూ, రాబో ఎన్నికల్లో ఖచ్చితంగా నెలవల శ్రీ విజయశ్రీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా మండలం నుంచి ఐదు వేల నుంచి పదివేలు వరకు మెజార్టీ తీసుకురావడానికి మా నాయకులందరూ కూడా కలిసి కృషి చేస్తామని చెప్పని తెలియజేస్తూ, మా నాయకుడికి నారా చంద్రబాబు నాయుడికి ఒక గిఫ్ట్గా మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మా అభ్యర్థి గెలవడానికి ముఖ్య కారణం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి ఊరిలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి దీనికి కారణం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏ ఊర్లో కానీ ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. ఇది అందరికీ జగమరిగిన సత్యం. ఇది మా నాయకుడు ఏదైతే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేశారో అదే ప్రతి ఒక్కరికి కూడా కంటికి కనిపిస్తూ ఉంది. సంక్షేమ పథకాలతో కూడా సంక్షేమ పథకాలే కాకుండా అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మా నాయకుడు చేస్తూ వచ్చారు. కానీ ఈ గవర్నమెంటు మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పని ఊరుల్లో ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు ఇచ్చి ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోగా అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడింది. ఎక్కడ కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఒక ఫ్యాక్టరీని తీసుకురాలేదు. ఆ రోజు మా నాయకుడు ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి చేకూర్చారు. కావున రాబోయే ఎలక ఎలక్షన్లో ఖచ్చితంగా ఇదే జనాలంతా కూడా విశ్వసిస్తూ రాబోయే ఎలక్షన్లో మా విజయశ్రీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ముందుకొస్తారని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం. మరొక ముఖ్యమైన విషయం, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ ముఖ్యమంత్రి యాభై రెండు రోజులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ప్రపంచంలో ఏ నాయకుడికి లేనటువంటి ఇది మా నాయకుడికి వచ్చింది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కావచ్చు, ప్రతి దేశంలో కావచ్చు, స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు నిర్దోషి అని చెప్పని తెలియజేయడం జరిగింది. నిజంగా ఇదొక మేమంతా కూడా గర్వపడుతూ ఉన్నాం. మా నాయకుడి కోసం ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఆయనకి సంఘీభావం తెలపడం, ఈయన నిర్దోషి, ఈయన అభివృద్ధి కోసం పాటుపడ్డాడే తప్ప ఎలాంటి చిన్న తప్పు కూడా చేయలేదని చెప్పని ప్రతి ఒక్కరు కూడా నమ్మి రోడ్ల మీదకి వచ్చి ఆయనకు సపోర్ట్ చేయడం మేమంతా కూడా దాన్ని స్వాగతిస్తూ మా నాయకుడు నిర్దోషి అనేది త్వరలోనే రుజువు కాబోతా ఉంది అని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ దీనికి మా నాయకుడికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మా యువ కిషోరం నారా లోకేష్ గారు ఒకప్పుడు ఇదే వైసీపీ నాయకులు ఏమంటారు అన్నారంటే, ఆయన ఏదో పప్పు, ఆయన ఏదో ఏమి తెలియదు, సరిగా భాష కూడా రాదని చెప్పి ఒక ఏళనంగా మాట్లాడారు. అదే మాట్లాడిన వ్యక్తులకి, అదే ముఖ్యమంత్రి కానీ అట్లా మాట్లాడిన వైసీపీ నాయకులు కానీ ఒక చెంప దెబ్బలాగా ఎలా చేశారంటే, మా నాయకుడు ఈ వయసులో కనీసం రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కానీ ఏ ఒక్క యువక యువక నాయకుడికి లేని ఒక ప్రత్యేకత మా నారా లోకేష్ గారికి ఉంది. దేనివల్లంటే ఆ రోజు ఆయన యువగళ పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆయన ఎలా మాట్లాడతాడు, ప్రజలు ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటారు, ప్రజలు ఎలా పోగలుగుతాడు, ఎలాంటి సబ్జెక్టు చెప్పగలుగుతాడు అని చెప్పి అందరూ ఏదో ఒక చిన్నగా చిన్న చూపుగా వైసీపీ నాయకులు అనుకున్నారు. అయినా మా లోకేష్ గారు కనీసం తండ్రికి తగ్గ తనయుడుగా ఒక ఎన్టీ రామారావు విఖ్యాత నటసార్వభౌమ ఎన్టీ రామారావు మనవడిగా ఆయన మాటల తీరు కానీ, ప్రజల్లో పలకరింపు కానీ, ప్రజల్లో ఆయన పోయి రిసీవ్ చేసుకున్న విధానాలు కానీ, సబ్జెక్టు పరంగా రాష్ట్ర అభివృద్ధి, యువకుల భవిష్యత్తు, ప్రజల అభివృద్ధి, రాష్ట్రంలో కనీసం ఈ ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటే వేసిన అవసరం దేనికి అనే ఒక సబ్జెక్టు మీద ఆయన మాట్లాడిన తీరు మాత్రం రాష్ట్రంలో ఉండే యావత్ ప్రజాధనం ప్రజాగళం అందరూ కూడా అది చెప్తారు కదా, విలేజ్లో ఉన్న సాదాసీదా ప్రజల్లో కూడా అర్థమయ్యే విధంగా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే, ఒక తెలుగుదేశం దేశ పార్టీ కార్యకర్తగా మేము చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి దేనికి ఓటేయాలా ఇది ఆంధ్ర రాష్ట్రంలో కనీసం అభివృద్ధి అంటే ఏందని ఆయనకు అర్థం కాదు. మనకు తలలేని ఒక రాష్ట్రాన్ని మనకి ఇక్కడ పెట్టేశాడు. వృద్ధాగా అసలుకే లేకుండా, క్యాపిటల్ లేకుండా ఒక రాష్ట్రంగా మనల్ని మిగిలిచ్చాడు. అప్పు తీసి పప్పు కూడా అంటారు పెద్దోళ్ళు. అప్పు చేసి నీకు కూడి పెడతానంటే నీవు రాష్ట్ర అభివృద్ధి చెందేది ఎలా? పక్క రాష్ట్రాలు మనల్ని చిన్న చూపుగా ఒకప్పుడు తమిళనాడులో అంటారు మనల్ని. ఇప్పుడు ఎనభై రెండుకు ముందు ఎలా అంటారంటే ఆంధ్ర వాళ్ళు గొల్టులు అంటారు.
ఆంధ్రోళ్ళు గొల్టులు అంటారు. అయినా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్ర గౌరవం, ఆంధ్ర ప్రతిష్ట, ఆంధ్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేదానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అలాంటిది అదే విధంగా అప్పటి నుంచి తెలుగుదేశం అంటే ఆంధ్ర అంటే ఒక గుర్తింపు పొందిన ప్రపంచ దేశమంతా గుర్తింపు పొందేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో దోహదపడ్డారు. అలాంటి రాష్ట్రాన్ని ఈరోజు ప్రతిష్ట కనీసం పరువు పోయే విధంగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఎలా ఓటేసేది? చెప్పింది ఏది చేశాడు? ఒక కనీసం మద్యం నిషేధం లేకపోతే ఓటు అడగనని చెప్పిన ఒక ముఖ్యమంత్రి ఈరోజు ప్రజల్లో ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ అభ్యర్థులు కానీ ఎలా ఓటు అడిగేదానికి ప్రజల్లో వస్తారని చెప్పి ఈ మీ మీడియా ముఖంగా నేను వాళ్ళని సూ సూటిగా అడుగుతుంటాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవుతారు. మా లోకేష్ గారు అక్కడ కనీసం రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీగా ఆయన ఎమ్మెల్యే గెలుపొందుతారు. ఆయన వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం తండ్రితో పాటు తనయుడుగా ఈ ఆంధ్ర రాష్ట్రం రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మీకు నేను తెలియపరుచుకుంటున్నాను.
అఖిలపక్షం టీవీ న్యూస్ ఛానల్కి నమస్కారం. ఈరోజు చూసుకుంటే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ మరియు చేరడం తెలుగుదేశం ఒక కార్యకర్తలు కూడా సంతోషంగా ఆహ్వానిస్తాం. ఈరోజు చూసుకుంటే వైసీపీ పార్టీలో ఉన్న అది మంత్రులు కావచ్చు, లేదా సలహాదారులు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదా విలేజ్లో ఉన్న కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ముగ్గురు కలిసి వస్తున్నారు, నలుగురు కలిసి వస్తున్నారు అని చెప్పేసి ఏళనంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి పెట్టుకొని ఈరోజు మిమ్మల్ని ఎదుర్కొనేదానికి వస్తున్నారంటే ఆయన సొంత సులాభం కోసం కాదు అనే విషయాన్ని మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా అది వైసీపీ పార్టీలో ఉన్న కింద కార్యకర్త నుంచి పైన ఉన్న మంత్రి వరకు, ముందు ముఖ్యమంత్రి వరకు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే తెలుగు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క జనాలకి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ కూటమిని, బీజేపీని, జనసేనని ఆదరిస్తున్నారని విషయాన్ని నేను తెలియపరుచుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పాలనుకుంటే ప్రతి ఒక్కరిమే కాకుండా జైలుకి పంపించడమే కాకుండా ఇంకా మరీ దారుణమైన పరిస్థితిలో తీసుకొని పోయి జైలు పెట్టడమే కాకుండా మాట్లాడే మాటలు ఈరోజు డ్రగ్స్ కేసు వచ్చాయి. నిన్న నిన్న జరిగింది. వేరే దేశాల్లో నుంచి డ్రగ్స్ తీసుకొని వస్తే అది చంద్రబాబు నాయుడు బంధువులు ఉన్నారు, అది చంద్రబాబు నాయుడు రప్పించారనే మాటలు వచ్చింది. ఎక్కడ మీ మీ ప్రభుత్వంలో, మీ గవర్నమెంట్లో నువ్వు నడిపిస్తున్న ఆటల్లో నీకు ఆ పోలీసు వాళ్ళు కావచ్చు, లేదన్నా డ్రగ్స్ దందా చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కటి కూడా మొత్తం ఆ గంజాయి వ్యాపారం కావచ్చు, ప్రతి ఒక్కటి మీరే చేస్తున్నారే తప్ప తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయట్లేదు. వరద ఊరికే అబద్ధాలు కేసు పెట్టి అందరినీ లోపల తీసుకొని పోవడమే తప్ప ఇంకొకటి చేస్తున్నారా అని చెప్పేసి మిమ్మల్ని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా అన్ని తప్పుడు కేసులు, అన్ని అన్యాయాలు, మానభంగాలు ఇదన్నీ కూడా ఈ వైసీపీకి దక్కిందనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ గత పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉండింది. ఇలాంటి తప్పుడు ఆలోచన, తప్పుడు ఒక్కరిని తప్పుడు కేసు పెట్టి లోపల పెట్టడం కానీ, లేదా సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ తప్పుడు కేసు పెట్టి ఎవరు కూడా ఎలక్షన్ నిలబడకూడదని కానీ, తమిళనాడులో నుంచి ఓటర్లని తీసుకొని వచ్చి ఓటు వేయించడం కానీ, ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు కళ్ళుతో కట్టినట్టు చూశారు. ఇదంతా కూడా మీ టీవీ ఛానల్లో. ఇంకొకటి చెప్పాలనుకుంటే నీకు టీవీ ఛానలే లేదని చెప్పుకున్నావు. నీకుండేది ఈ సాక్షి మాత్రమే కాదు కదా, టీవీ నైన్ టీవీ నైన్ నీ పార్ట్నర్షిప్ కాదు కదా, ఇంకా ఎన్టీవీగా కావచ్చు, ప్రతి ఒక్క ఛానల్లో కూడా నీ ఒక వాటా ఉందనే విషయం ఈ జనాలకి జనాల్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నువ్వు మాత్రం ఏం చెప్పుకుంటున్నావు అంటే నాకు చంద్రబాబు నాయుడు లాగా ఈ ఛానల్ లేదు ఆ ఛానల్ లేదు చెప్పుకుంటున్నావు. నిజంగా చెప్పాలనుకు చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడికి సొంతంగా టీవీ ఛానల్ ఉందా అని అడుగుతా ఉన్నా, సొంతంగా టీవీ పత్రిక ఉందా అని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరికి కూడా నీకున్నాయే కానీ నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు. చంద్రబాబు ఇరవై నాలుగు గంటల సేపు రా రాజకీయం చేసుకుంటున్నాడు తప్పి, కానీ నీలాగా వ్యాపారం ఒక ఒక గంటలో ప్రజల్ని ఒక గంటలో అంటే ప్రజలు అంటే ప్రజలు అంటే రాజకీయం, రాజకీయంలో ఉంటూ ఇరవై నాలుగు గంటల సేపులు జనాల కోసమే బతుకుతున్నారే తప్ప నీలాగా డబ్బుల కోసమో ఇంకొకటి కోసమో బతకట్లేదు అనే విషయాన్ని మీకు ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.